హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో పెడన పేరు చెప్పంగానే అందరికీ గుర్తుకు వచ్చే కలంకారీ షాప్ చూపిస్తున్నానండి. ఈ షాప్ పేరు కాంతి టెక్స్టైల్స్. పెడనలో నెంబర్ 1 షాప్ అండి ఇది. ఈ షాప్ పెట్టి 40 ఇయర్స్ అయిందంటండి. మీరు ఇప్పుడు చూసారు కదా ఫోటోలో, బట్ట మోహన్ రావు గారు, ఆయన స్థాపించారంట ఈ షాప్ని. షాప్ అంటే పెద్ద షాపింగ్ మాల్లా ఉంటుంది అనుకోవద్దండి. పెడనలో ఉండే షాపులన్నీ ఇలానే ఉంటాయి కలంకారీ షాపులు. ఈ మధ్యన కొంతమంది కొన్ని షాప్స్ని ఇలా కాకుండా షోరూమ్ లాగా నీట్గా కనిపించేలాగా చేస్తున్నారు. ఇప్పుడు నేను మీకు చూపించింది హౌస్లా కనిపిస్తుంది కదండి. ఈ హౌస్లోనే పైన వాళ్ళు ఉంటున్నారు, కింద బిజినెస్ పెట్టుకున్నారండి వాళ్ళు. మొత్తం స్టాక్ అంతా లోపల చాలా ఉంది. నేనేం షాపింగ్ చేశాను అనేది వీడియోలో చెప్తానండి, చూపిస్తాను మీకు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు అసలు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏంటి కలంకారీ అని చెప్పేసి ఇవి చూపిస్తాను అనుకుంటున్నారేమో. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర అన్ని ఫిక్స్డ్ రేట్లు అండి. అలాగని చెప్పేసి రేట్లు ఎక్కువగా ఉండవు, అన్నీ రీజనబుల్గానే ఉన్నాయి. ఈ షాప్లో కొని ఒకసారి మనం బయటికి వెళ్ళి వేరే షాప్లో కొనాలంటే కష్టమేనండి, కొనలేము. ఎందుకంటే క్లాత్లో తేడా ఉంది, ప్రైస్లో తేడా ఉందండి. మేము ఇక్కడ కొని ఒకసారి మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. కలంకారీ అంటే ఎక్కువగా కాటన్ మీద ప్రింట్ అవుతుందండి. సిల్క్ శారీస్ కూడా కొన్ని ఉన్నాయి కలంకారీ డిజైన్లో. కలంకారీ కాటన్ శారీస్లో 500 నుంచి 5000 వరకు ఉంటాయండి శారీస్ ఇక్కడ. కాటన్లో డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లు ఉంటాయి కదండి, అంటే చందేరి, మహేశ్వరి ఇలా రకరకాలుగా ఉన్నాయి. అలాంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ క్లాత్ల మీదన కలంకారీ ప్రింట్ చేశారు. కలంకారీ డిజైన్లు ఎక్కువగా బెడ్షీట్స్ చూస్తుంటాము, కానీ ముక్కు తుడుచుకునే కర్చీఫ్ నుంచి కాళ్ళు తుడుచుకునే మ్యాట్ల వరకు ఉన్నాయండి ఇక్కడ. అన్ని రకాలు ఉన్నాయి. నేను మీకు కలంకారీ గురించి చెప్తూ ఈ శారీస్ చూపిస్తాను అనుకుంటారేమో. నేను ఈ శారీస్ కూడా షాపింగ్ చేశానండి. నేను ఇప్పుడు మీకు చూపించే శారీస్ అన్నీ పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ అండి. అంటే మా అమ్మ వయసు, అత్తయ్య వయసు ఉన్నవాళ్ళు కట్టుకుంటే బాగుంటాయండి. వాళ్ళ కోసం తీసుకున్నాను నేను ఇవి. ఈ శారీస్ బయట షాప్లో ఉంటాయి కదా, ఇక్కడ కొనాల్సిన అవసరం ఏంటి అనుకుంటారేమో. నేను మీకు ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ 600 నుంచి 1400 వరకు ఉన్నాయండి. ఈ షాప్లో 1000 రూపాయలు ఉన్న శారీ బయట షాప్లో 2000 ఉంటుందండి. అంత డిఫరెన్స్ ఉందండి కాస్ట్. వీళ్ళకి ఆన్లైన్ బిజినెస్ కూడా ఉందండి. వీళ్ళ దగ్గర స్టాక్ మొత్తం బల్క్ రూపంలో వెళ్ళిపోతుంది. అంటే ఎక్కువగా సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా మళ్ళీ ఇళ్ళ దగ్గర, అలాంటి వాళ్ళు ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారంట. కానీ అలా బల్క్ రూపంలో తీసుకెళ్లే వాళ్ళకి ఇంకా కాస్ట్ తగ్గుతుంది. చూసారు కదా పెద్దవాళ్ళ శారీస్ కూడా ఎంత బాగున్నాయో, ఇలా రకరకాలుగా ఉన్నాయండి. నేను వాటిల్లోంచి ఒక శారీ తీసుకున్నాను. ఆ శారీ పక్కన పెట్టేసి కాటన్ శారీస్ చూస్తున్నాను ఇప్పుడు. పెడన అంటేనే కలంకారీకి పెట్టింది పేరండి. ఎన్ని షాపులు ఉన్నాయండి లోపల, మాకు తెలియదు, ఇంకా బయటికి కనిపించవు ఎక్కువగాను. కలంకారీ షాప్స్ అన్నీ సెంటర్లో ఉండవండి, లోపలికి ఉంటాయి. బయట సెంటర్లో వచ్చేసి మామూలు చిన్న చిన్న షాపులు కనిపిస్తాయండి. ఈ కలంకారీకి సంబంధించిన తక్కువ షాపులు కనిపిస్తాయి, కానీ ఎక్కువగా లోపలికి ఉంటాయి.
నేను ఎక్కువగా కాటన్ శారీస్ ఇష్టపడతాను. సిల్క్లో వచ్చేసి క్రేప్ శారీస్ అయితే కొంచెం మెత్తగా ఉంటాయని అవి తీసుకుంటాను. ఒక 3 ఇయర్స్ బ్యాక్ కలంకారీ శారీస్ కూడా బాగా ఫేమస్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు కూడా కలంకారీ డిజైన్స్లో శారీస్ తీసుకున్నారు. కలంకారీ డిజైన్లో ఉన్న శారీస్ నేను ఎప్పుడు తీసుకోలేదండి. బెడ్షీట్స్ అయితే ఎప్పుడు వాడుతూనే ఉంటాం మేము. ఈసారి కలంకారీ డిజైన్లో శారీస్ తీసుకోవాలని వచ్చాను నేను. చూడండి, మీరు ఇప్పుడు వీడియోలో చూసేది టాప్స్ అండి. కాలేజీకి వెళ్ళే పిల్లలకి రెగ్యులర్గా వేసుకోవడానికి చాలా బాగుంటాయండి. 350 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పారు. అయితే ఇక్కడ ఈ పంజాబీ డ్రెస్సులు కూడా సెట్ రూపంలో ఉన్నాయండి. ఇలా కుట్నీ కాకుండా మెటీరియల్ కూడా ఉంది. మెటీరియల్ మనం టాన్లో కట్ చేయించుకోవచ్చు, లేదంటే సెట్ రూపంలో ఉన్నాయి. చున్నీ, ప్యాంటు, టాప్ వచ్చేలాగా అలా సెట్ చేసి పెట్టారు. నేను డ్రెస్సులు ఏం తీసుకోలేదండి. చాలా టాప్స్ అక్కడ ఉన్నాయి. తను ఒకసారి తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్పేసి పెట్టుకుని చూపించమంటే చూపించింది, అందుకు వీడియో చేశాను. ఇప్పుడు మీరు చూసేవి చందేరి శారీస్ అండి. అంటే చందేరి క్లాత్ మీదన కలంకారీ డిజైన్స్ వచ్చినాయి. నాకు ఈ ఫ్యాబ్రిక్ ముందే తెలుసండి, ఎందుకంటే అది వరకు నేను వాడాను ఈ శారీస్ని. చాలా బాగుంటాయండి, చాలా కంఫర్ట్గా ఉంటాయి ఈ శారీస్. ఈ సమ్మర్లో సిల్క్ శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ కట్టాలంటే కష్టమండి, కట్టలేము ఎండలకి. కానీ ఈ చందేరి శారీస్ ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ కట్టుకుంటే చాలా బాగుంటాయండి. కలంకారీలు ఎక్కువగా బ్లాక్ కలర్ రాని డిజైన్స్ అంటూ ఉండవండి, మనం చూసి తీసుకోవాలి. నేను ఎక్కువగా బ్లాక్ తీసుకోనండి, అందుకని బ్లాక్ లేకుండా చూసి తీసుకున్నాను. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా శారీస్ ఉంటాయి. చూసారు కదా, చందేరి క్లాత్ మీదన కలంకారీ డిజైన్ చాలా బాగుందండి. నేను కొన్ని శారీస్ సెలెక్ట్ చేసి పక్కన పెట్టి మళ్ళీ అందులోంచి కొన్ని శారీస్ తీసుకున్నాను. ఈ రోజుల్లో కాటన్కి ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదండి, ప్రతి ఒక్కళ్ళు కాటన్ ఇష్టపడుతున్నారు. అప్పుడే పుట్టిన పసిపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు అందరూ ఇష్టపడే మెటీరియల్ కాటన్. ముందు ముందు అంటే ఇక ముందు వచ్చే రోజుల్లో ఈ కాటన్ క్లాత్ దొరకడం చాలా కష్టం అవుతుందంటండి. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి కొంచెం హెవీగా ఉండేలాగా డ్రెస్సులు వేసుకుంటున్నారు. ఆ ఫంక్షన్ జరిగినంతసేపు ఆ డ్రెస్సులో ఉంటున్నారండి. మళ్ళీ వెంటనే తీసేసి ఈ కాటన్ డ్రెస్సులు వేసుకుంటున్నారు. పాత రోజులు ఎక్కువగా ఇవే ఉండేవండి. మధ్యలో ట్రెండ్ మారింది, మళ్ళీ ఇప్పుడు అందరూ కూడా కాటన్ వైపు వస్తున్నారు. ఈ షాప్ అడ్రస్ కూడా ఈజీనండి. హైవే నుంచి కొంచెం లోపలికి వస్తే సరిపోతుంది. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఒకసారి ఇక్కడ షాపింగ్ చేసి బయటికి వెళ్ళి కూడా చూసి రండి, మీకే అర్థమవుతుంది ఇక్కడ ఎలా ఉంది, బయట ఎలా ఉంది, కాస్ట్లు ఎలా ఉన్నాయి, మెటీరియల్ ఎలా ఉంది అనేది మీకే తెలుస్తుంది. అసలు ఈ కలంకారీ ప్రింట్ ఎలా వేస్తారు అనేది కూడా చూపించానండి నేను వీడియోలో, లాస్ట్లో ఉంటుంది. కాటన్ శారీస్ కూడా తీసుకున్న తర్వాత కలంకారీ శారీస్ చూసామండి మేము. ఈ కలంకారీ శారీస్ని ఎక్కువగా గవర్నమెంట్ జాబ్స్ చేసేవాళ్ళు ఎక్కువగా తీసుకుంటారంటండి. ఈ కలంకారీ శారీస్ చూడడానికి అఫీషియల్గానే ఉంటాయి, కంఫర్ట్గానే ఉంటాయి. అందుకని డైలీ వేర్ చేసేవాళ్ళు ఎక్కువగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండాలి కాబట్టి జాబులు చేసేవాళ్ళు ఈ శారీస్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారంట. కలంకారీ శారీస్ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. కలంకారీ డిజైన్లో నేను 3 శారీస్ తీసుకున్నాను. నేను ఓన్లీ శారీసే తీసుకున్నానండి. బెడ్షీట్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. ఇక్కడ మగవాళ్ళకి సంబంధించి లుంగీలు ఉంటాయండి, ఇంకా టవల్స్, కర్చీఫ్లు ఉంటాయి. ఇక్కడ కలంకారీ డిజైన్లో ఇంకా ఏమేమి ఉంటాయి అనేది వీడియోలో చూపిస్తాను. వీడియోలో చూపిస్తున్న శారీ కలర్ చూడండి, చాలా బాగుంది. సేమ్ ఇవే శారీస్కి కింద అంచులు ఉన్నాయండి కొన్ని శారీస్కి. అలాంటి శారీస్ని ఎక్కువగా జాబ్ చేసే వాళ్ళు తీసుకెళ్తుంటారంట. వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే ఎక్కువగా కలెక్టర్ ఆఫీస్లో చేసేవాళ్ళు తీసుకెళ్తారని చెప్తున్నారండి ఇలాంటి శారీస్ని. నేను శారీస్ తీసుకోవడం అయిపోయిందండి. ఎన్ని శారీస్ తీసుకున్నాను, ఏమి తీసుకున్నాను అనేది లాస్ట్లో చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు వాళ్ళ షాప్లో ఉన్న స్టాక్ మొత్తం చూపిస్తున్నాను చూడండి.
పైన కబ్బోర్డ్లో కనిపిస్తున్న కలంకారీ శారీస్ అండి. కింద చూడండి కలంకారీ బ్యాగ్స్ అండి. ఇవి మనం జర్నీలు చేయడానికి తీసుకెళ్తాం కదా బ్యాగ్స్, అలాంటి బ్యాగ్స్ అవి. హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి. క్యారేజ్ బాక్స్లు పెట్టుకెళ్ళడానికి బ్యాగ్స్ ఉన్నాయి. ఫ్రిడ్జ్ కవర్లు కూడా ఉన్నాయండి కలంకారీ డిజైన్లో. మీరు ఇప్పుడు చూసేవి డోర్ మ్యాట్స్. వాళ్ళ దగ్గర ఎంత మెటీరియల్ బల్క్ రూపంలో ఉందో చూడండి, ఈ వీడియోలో తెలుస్తుంది మీకు. నేను ఇవన్నీ షాపింగ్ చేయనప్పుడు ఓపెన్ చేసి చూపించమంటాం బాగోదని చెప్పేసి నేను అడగలేదండి, అందుకని వీడియో రూపంలో చూపిస్తున్నాను నేను మీకు. కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే కనుక వచ్చి కొనుక్కుంటారని చెప్తున్నానండి. అడ్రస్ కూడా చాలా ఈజీ అండి, ఎవరిని అడిగినా చెప్తారు. కాంతి టెక్స్టైల్స్ అంటే ఆటో వాళ్ళని తీసుకెళ్ళమని తీసుకెళ్తారు. బెడ్షీట్స్లో సైజులు ఉంటాయి కదండి, 4x6 నుంచి 7x7 వరకు ఉన్నాయంటే వాళ్ళ దగ్గర. కలంకారీ డిజైన్లో వచ్చిన కాటన్ శారీస్ 5,000 to 6,000 range వరకు ఉన్నాయండి. తర్వాత ఈ షాప్లో మాకు షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళు కలంకారీ ప్రింట్ వేస్తారు కదండి, అక్కడికి వెళ్ళి వీడియో చేశాను. వాళ్ళు అసలు కలంకారీ ప్రింట్ ఎలా వేస్తారు అనేది నేను మీకు వీడియోలో చూపించాను. ఇప్పటి వరకు మనం అందంగా ప్రింట్ అయిన శారీస్ కానీ బెడ్షీట్లు కానీ రకరకాల డిజైన్లో వచ్చిన డ్రెస్సులు ఏవైనా సరే ప్రింట్ అయిన తర్వాత మనం చూసాము. అసలు ప్రింట్ కాకముందు ఎలాంటి క్లాత్ తీసుకుంటున్నారు, అవి ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది చెప్తాను వీడియోలో. ముందు వాళ్ళ షాప్లో ఉన్న స్టాక్ మొత్తాన్ని చూసేయండి. బయటికి మనకి ఇంత స్టాక్ ఉన్న షాప్లో కనిపించదు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి, డ్యామేజ్ అయిన శారీస్ ఉంటాయి కదా, అవి కూడా వీళ్ళ దగ్గర సేల్కి ఉన్నాయి. డ్యామేజ్ అంటే నూలు పోగులు క్లాత్లో ఒకే చోట ఎక్కువగా ఉంటాయండి. అలాంటి శారీస్ కానీ కలర్ ఎక్కువగా పడిపోతుంది ఒక్కొక్కసారి. అలాంటి శారీస్ కానీ చిన్న చిన్న రంధ్రాలు ఉన్న శారీస్ కానీ డ్యామేజ్ శారీస్ కింద ఇస్తారంట. ఇలాంటి డ్యామేజ్ శారీస్ని ఓన్లీ సండే మాత్రమే ఇస్తారంటండి. సండే 8 తర్వాత వస్తే చూపిస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అసలు ఎలాంటి క్లాత్ మీద కలంకారీ డిజైన్ వేస్తారనేది క్లాత్ చూపిస్తాను మీకు, చూడండి. ఈ క్లాత్ వాళ్ళకి జైపూర్ నుంచి వస్తుందంటండి. ఇంకా రకరకాల ఫ్యాబ్రిక్స్ మీద కలంకారీ డిజైన్ వేస్తున్నారు కదా, మీకు ఇప్పుడు చూపించాను కదా ప్లెయిన్ క్లాత్, అలా తీసుకొచ్చి వాళ్ళు డిజైన్ చేస్తారంటండి. నేను ఇప్పుడు షాప్ నుంచి కలంకారీ ప్రింట్ వేసి వాళ్ళ కార్ఖానా దగ్గరికి వెళ్ళాను. చూస్తున్నారు కదా, ఇలాంటి ప్లెయిన్ క్లాత్ మీద కలంకారీ డిజైన్స్ వేసి మనకి అందమైన బెడ్షీట్లు కానీ శారీస్ కానీ అందిస్తున్నారు. ఫస్ట్ ప్లెయిన్ క్లాత్ మీద డిజైన్ వేస్తున్నారు చూడండి. ఇలా స్టెప్ బై స్టెప్ డిజైన్స్ వేసుకుంటూ వెళ్తున్నారండి. ఈ డిజైన్స్ వేసే అచ్చులు కూడా చాలా ఉన్నాయండి అక్కడ. నేను మీకు చూపిస్తాను ఎన్ని రకాల అచ్చులు ఉన్నాయో. కలంకారీ అంటే హ్యాండ్మేడ్ కాబట్టి కలర్స్ పోతాయండి. బెడ్షీట్ పైన ఇప్పుడు వేస్తున్న ప్రింట్ ఉంది కదా, ఇది మాత్రం బెడ్షీట్ చిరిగిపోయిన వరకు ఉంటుందండి. ఈ ప్రింట్ మాత్రం పోదు అసలు. బెడ్షీట్స్ మాత్రం కలర్ పోతాయండి, నేను వాడాను కాబట్టి చెప్తున్నాను. ఈ ప్రింట్స్లోనే రకరకాల కలర్స్ ఉంటాయండి. ఈ కలర్స్ తయారు చేయడానికి ఏమేమి ఉపయోగిస్తారు మీరు అని చెప్పేసి అడిగాను నేను. కొన్ని రకాల కెమికల్స్ అయితే ఉంటాయండి, తప్పదు. కానీ ఎక్కువగా న్యాచురల్గా వాడే కలర్స్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర. డిజైన్ వేసి అచ్చులు చూపిస్తున్నాను చూడండి మీకు నేను ఇప్పుడు ఎన్ని రకాలు ఉన్నాయో వాళ్ళ దగ్గర. దగ్గర దగ్గర 2-3 వేల రకాల డిజైన్లు ఉన్నాయండి. ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధమే ఉండదు.
ప్లెయిన్ క్లాత్ మీద వేసే డిజైన్లు వేరండి. ఆ డిజైన్ వేసిన తర్వాత మళ్ళీ 2-3 రకాల డిజైన్లు వేస్తున్నారు. అట్లా క్లాత్ మొత్తం ఫుల్గా మన ప్రింట్తో వచ్చేస్తుంది. చాలామందికి షాప్కి వెళ్ళి శారీస్ కొనుక్కుంటాం కానీ దాని వెనక ఉన్న కష్టం ఏంటో తెలియదండి. ఇప్పుడు మీరు చూసేది అంతా కూడా లేబర్ వర్క్ అండి. ఇంతవరకు జరిగితే కానీ మనకు అందమైన శారీ షాప్లో కనిపించవు. నేను మీకు ఓన్లీ ప్రింట్ వేసేది చూపిస్తున్నానండి. మళ్ళీ ఈ క్లాత్లని ప్రింట్ వేసిన తర్వాత ఉతుకుతారండి బయటికి తీసుకువెళ్ళి. చాలా శారీస్ కానీ బెడ్షీట్లు కానీ బయట ఖాళీ స్థలాల్లో ఆరబెడతారండి, మేము చూస్తూ ఉంటాము. ప్రింట్ వేసిన తర్వాత కలర్ వేస్తున్నారు చూడండి. ఈ కలర్ కూడా ఒక అచ్చుతోనే వేస్తున్నారండి. కలర్స్ మీరు ఎలా తయారు చేస్తారు అంటే చెప్పారండి వాళ్ళు. కలరు, గమ్ము, వాటర్ కంపల్సరీ ఉంటుందటండి. ఇంకా కొన్ని కలర్స్ కోసం దానిమ్మకాయ తొక్కని ఎండబెట్టేసి ఇలా పొడి చేస్తారంటండి. దాన్ని కూడా కలర్ లాగా వాడతారంట. తర్వాత కరకాయ పొడి వాడతారంటండి. దానిమ్మ తొక్క పొడి, కరకాయ పొడి వాటర్లో వేసి ఉడకబెడతారంటండి. ప్లెయిన్ క్లాత్ ఏ కలర్లో ఉందో చూసారు కదా మీరు. కానీ బెడ్షీట్ తయారైన తర్వాత ఆ కలర్లో ఉండదండి. అంటే ప్రింట్ వేసింది కాకుండా మిగతా క్లాత్ మన కలర్ తెలియాలి కదా, కానీ ఆ కలర్ కనిపించదు. అక్కడ వాళ్ళు మిక్స్ చేసిన కొన్ని కలర్స్ చూపిస్తున్నాను మీకు చూడండి. ఇదండి ఈరోజు వీడియో, నేను చేసిన కలంకారీ షాపింగ్. అసలు కలంకారీ ప్రింట్ ఎలా వేస్తారనేది నేను కూడా ఫస్ట్ టైం చూశానండి. ఈ కలంకారీకి సంబంధించిన లేబర్ వర్క్ ఇంకా ఉందండి. ఆ వర్క్ అంతా బయట జరుగుతుందండి. వాళ్ళు ప్రింట్ వేసిన కలంకారీ బట్టలన్నింటినీ తీసుకువెళ్ళి కాలువల్లో ఉతుకుతారు. ఉతికిన తర్వాత ఖాళీ స్థలాలు చూసుకుని ఆరవేసి మళ్ళీ తీసుకొస్తారు. ఈరోజు వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తెలియని వాళ్ళు పెడన వచ్చినప్పుడు ఈ షాప్కి వెళ్ళి షాపింగ్ చేయండి. నేను తీసుకున్న శారీస్ మొత్తం చూపిస్తాను చూడండి వీడియోలో. ఇన్ని శారీస్లో నేను తీసుకునే రెండే ఉన్నాయండి. మిగతావి ఎవరికి ఏంటని ఈ వీడియోలో చెప్పను నేను. శారీస్ని ఓపెన్ చేసి చూపించట్లేదు నేను మీకు. షాప్లో ఓపెన్ చేసి చూపించినప్పుడు చూసారనుకుంటున్నాను. నేను తీసుకున్న శారీస్ బాగున్నాయా కామెంట్ చేయండి. పెడన అంటే కలంకారీకి ప్రసిద్ధి అండి. పెడనలోనే కాకుండా మిగతా ఏరియాలో కూడా కలంకారీకి సంబంధించిన శారీస్ కానీ బెడ్షీట్లు కానీ అమ్ముతూ ఉంటారండి. వేరే ప్లేస్లకు కూడా ఇక్కడ నుంచి కలంకారీ డిజైన్స్ ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి అంటండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో షాపింగ్ చేయొచ్చండి.